జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెం హైస్కూల్ ఆవరణలో మమతా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రారంభించారు. వైద్య శిబిరానికి వచ్చిన రోగులతో మాట్లాడి వారి ఆరోగ్య సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం హైస్కూల్లో మధ్యాహ్న భోజనాలను పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అలా ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే తనను సంప్రదించాలని పాఠశాల సిబ్బందికి సూచించారు. అనంతరం మమతా హాస్పిటల్ డాక్టర్లు ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలు ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తమ ఆరోగ్య విషయంలో అనుక్షణం జాగ్రత్తలు పాటించాలని అన్నారు. అలాగే వచ్చిన రోగులకు ఉచితంగా టెస్టులు చేసి మందులు పంపిణీ చేస్తున్నట్లు తెలియజేశారు. అలాగే తలసేమియా బాధితుల కొరకు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేశారని, ఈ రక్తాన్ని బ్లడ్ బ్యాంకులో స్టోరేజ్ చేసి తలసేమియా బాధితులకు అందించడం జరుగుతుందని అన్నారు. ఈ శిబిరం ఏర్పాటు చేసిన మమతా హాస్పిటల్ డాక్టర్లను, వైద్య సిబ్బందిని అభినందించారు. కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, నాయకులు గుడెల్లి లక్ష్మీనారాయణ, బోడపాటి అరుణ్ కుమార్, చీమకుర్తి శ్రీనివాసరావు, కోలా మధు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మమతా హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కించడం లేటు, రక్తం పిండేయటం ఫాస్ట్.
జరుగుతుంది. అలాగే ఈసీజీ, ఎక్స్రే ఇవి కూడా ఉచితంగా చేయడానికి వారు మమతా హాస్పిటల్ వారు ముందుకు రావడం జరిగింది. అలాగే గత 3 రోజులను బట్టి ఈ జీలుగుమిల్లి మండలంలో ఉన్నటువంటి 12 పంచాయతీల గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని ప్రభుత్వం ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి రక్తదాన శిబిరం, అలాగే తలసేమియా బాధితుల కొరకు, పిల్లల కొరకు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేసి రక్తాన్ని కూడా సేకరించి వారికి పంపించాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరాటం సాయి గారు, అలాగే మండల అధ్యక్షులు, గ్రామ ప్రెసిడెంట్లు, టీడీపీ గ్రామ ప్రెసిడెంట్, బీజేపీ గ్రామ ప్రెసిడెంట్, జనసేన పార్టీ గ్రామ ప్రెసిడెంట్, కార్యకర్తలు, నాయకులందరూ కూడా పాల్గొన్నారు. అలాగే ప్రజలు కూడా అందుబాటులో ఉండే విధంగా మెడిసిన్స్ కూడా ఉంచడం జరిగింది. ప్రజలందరూ కూడా మేల్కొని దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి. అదే ఇంకా ఏమైనా సీరియస్గా ఉంటే మనకి మమతా హాస్పిటల్ వారు కూడా మెరుగైన వైద్య సదుపాయం కూడా కల్పిస్తున్నారు కనుక వీటన్నిటిని ఉపయోగించుకోవాలని ప్రజలందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.